శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ఏరియాలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు నేను మన ప్రేక్షకులకు వివిధ రాసుల గురించి, అందులో జన్మించిన వారి యొక్క జీవిత విశేషాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనము వృషభ రాశి గురించి తెలుసుకుందాం. మనకు పన్నెండు రాసులు ఉంటాయని, ఆ రాసుల్లో రెండవ రాశి వృషభ రాశి అని మనకు తెలుసు. అయితే ఈ వృషభ రాశిలోకి ఏ ఏ నక్షత్రాలు వస్తాయి? మన ప్రేక్షకులకు ఇంకొక విషయం కూడా స్పష్టంగా తెలుసు. ఒక్కొక్క రాశి తొమ్మిది పాదాల వల్ల, తొమ్మిది నక్షత్ర పాదాల వల్ల ఏర్పడుతుంది. అంటే ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు నాలుగు ఎనిమిది, ఇంకొక ఇంకొక నక్షత్రం నుంచి ఒక పాదం తీసుకొని మనము మేషరాశికి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశి అవుతుంది అనుకున్నాము. ఇప్పుడు మరి వృషభ రాశికి ఏమేమి నక్షత్రాలు వస్తాయి అన్నప్పుడు కృత్తికా నక్షత్రములో ఉన్నటువంటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రములో ఉన్నటువంటి నాలుగు పాదాలు, నాలుగు ప్లస్ మూడు ఏడు అయ్యాయి. అలాగే మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి రెండు పాదాలు, ఒకటి రెండు పాదాలు, మొత్తం ఇప్పుడు ఈ తొమ్మిది పాదాలు కలిసి కూడా మనకు వృషభ రాశి అవుతుంది. అంటే కృత్తికలో రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణిలో నాలుగు పాదాలు, మృగశిరలో ఒకటి రెండు పాదాలు, ఈ తొమ్మిది పాదాలు కలిసి మనకు వృషభ రాశి అవుతుంది. ఈ వృషభ రాశి స్త్రీ రాశి. అంటే స్త్రీ రాశి అని చెప్పినప్పుడు మనకు సహజంగా స్త్రీకి ఉండేటువంటి లక్షణాలు ఏంటి అంటే సౌమ్యంగా ఉండడం, కోమలంగా ఉండడం, మితంగా ఆ ఆలోచన చేయటము, తగిన విధంగా ఎదుటి వాళ్ళని గౌరవిస్తూ ఉండడము, మాట్లాడడము, కాస్త భక్తి ఎక్కువగా ఉండడము, ఇలాంటి లక్షణాలను సహజంగా స్త్రీలు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు కూడా ఇలాంటి లక్షణాలను దాదాపు కలిగి ఉంటారు. మరియు ఈ వృషభ రాశి యొక్క స్వభావం ఏమంటే స్థిర రాశి. ఈ రాశి స్థిర రాశిగా ఉండడం వల్ల వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైనా ఉంటే వాటి మీద దృఢంగా అలాగే ఉంటారు. ఆ తీసుకున్న నిర్ణయాల నుంచి మాటి మాటికి నిర్ణయాలను మార్చుకునే స్వభావం వీళ్ళకు ఉండదు. చరరాశిలాగా ఉదాహరణకు మేషరాశి మనం చరరాశి అనుకున్నాం, వాళ్ళు నిర్ణయాలను త్వర త్వరగా మార్చుకుంటూ ఉంటారు. ఈ స్థిర రాశిలో ఉన్న వాళ్ళు ఏంటంటే, ఈ స్థిర రాశిలో వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద ఖచ్చితంగా నిలబడతారు. అనుకున్న పనిని సాధించేటువంటి తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. అలాగే వీళ్ళ యొక్క ఈ రాశి యొక్క తత్వం కూడా భూతత్వం. భూతత్వం అవ్వటం వల్ల కూడా వీళ్లకు కాస్త సహనం ఎక్కువ. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా తొందరపడి వాళ్ళని ఏదో అనటం కానీ లేకపోతే వాళ్ళు చెప్పింది అనుసరించటం కానీ కాకుండా కాస్త తత్తరపాటు లేకుండా దృఢంగా, అసలే వీళ్ళు స్థిర రాశి వాళ్ళు, దానికి తోడు భూతత్వం ఉన్నవాళ్ళు. అందువల్ల ఏంటంటే కాస్త ఓపిక, సహనము, క్షమాగుణం ఎక్కువగా ఉన్నటువంటి మనుషులుగా ఉంటారు ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు. అలాగే వృషభ రాశి దక్షిణ దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. మనం ఎప్పుడైతే ఈ రాశి దక్షిణ దిశకు ప్రాధాన్యత వహిస్తుందని తెలుసుకున్నామో మనకేంటి అంటే మనం ఏదైనా ఒక కొత్తగా ఇల్లు కొనుక్కోవాలి, లేదా ఒక స్థలం కొనుక్కోవాలి, లేదా ఒక ఆఫీసు, ఒక వ్యాపారం ప్రారంభం చేయాలి. అలాంటప్పుడు మనం దక్షిణ దిశకు ప్రయత్నం చేయటం కానీ, లేదా మనం తీసుకోవాలన్నటువంటి ఆ ఇల్లు కానీ లేదా ఆఫీస్ కానీ దక్షిణం వాకిలు ఉన్నది కానీ మనం తీసుకుంటే మనకు ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ ఇది రెండవ రాశి, మేషరాశి తర్వాత వచ్చేటువంటి రాశి ఇది వృషభ రాశి. ఈ రాశి థర్టీ నుంచి సిక్స్టీ డిగ్రీస్ లోపల ఉంటుంది. మనం ఈ డిగ్రీలు ఎందుకు చెప్పుకుంటున్నామంటే రాశులలో గ్రహాలు ఉంటాయి. రాశులలో కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని రాశుల్లో ఉంటాయి. అవి ఏ డిగ్రీలో ఉన్నాయి అని తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఫలానా రాశిలో ఈ డిగ్రీలో ఫలానా నక్షత్రం ఉంది, ఫలానా గ్రహం ఉంది అని మనకు తెలిసినప్పుడు దాని ఫలితాలు తెలుసుకోవడం మనకు మరింత సులభం అవుతుంది. అందువల్ల ఈ డిగ్రీల యొక్క ఆవశ్యకత కూడా ఉంటుంది. ఇది ముప్పై నుంచి అరవై డిగ్రీల్లో ఈ వృషభ రాశి ఉంటుంది. తర్వాత ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకు సాధారణంగా సంతానం ఎలా ఉంటుందంటే సామాన్యంగా ఉంటుంది. అంటే అల్ప సంతానం కాకుండా మరీ ఎక్కువ సంతానం కాకుండా ఒకరు ఇద్దరు ముగ్గురు సంతానం ఉండేటువంటి అవకాశం ఉండేటువంటి నక్షత్రాలు ఈ వృషభ రాశులు. మరి ఈ వృషభ రాశికి ఎవరెవరు వశ్యమవుతారు అంటే ఏ రాశి వాళ్ళతో వీళ్ళు వీళ్ళు కలిసి పనిచేస్తే ఉపయోగంగా ఉంటుందంటే కర్కాటకము, తుల ఈ రెండు రాశుల వాళ్ళు ఈ వృషభ రాశికి వశ్యమవుతారు. దీనివల్ల మనకేంటి ప్రయోజనం, ఈ లక్షణం మనం తెలుసుకోవడం వల్ల మనకేంటి ప్రయోజనం అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక వ్యాపారంలో నేను ఒక పార్ట్నర్ను తీసుకోవాలి, లేదా నేను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను, లేదా ఈ వృషభ రాశి వాడు వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాడు. అప్పుడు ఏంటి, ఎదుటి వాళ్ళు కర్కాటక రాశి కానీ లేదా తులారాశి కానీ వాళ్ళు అయితే వీళ్ళతో సఖ్యతగా ఉంటారు, వీళ్లకు వశ్యం అవుతారు. అలాగే వ్యాపారంలో ఒక పార్ట్నర్ని తీసుకోవాలనుకుంటున్నాను, ఆ ఎదుటివాడు కర్కాటక రాశి వాడు కానీ తులారాశి కానీ వాడైతే మనకు అనుకూలంగా మనతో కలిసిమెలిసి ఆ వ్యాపారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఇది సరి రాశి, బేతి రాశి, సరి రాశి అని తెలుసుకున్నాము. ఈ సరి రాశి అవ్వడం వల్ల ఇది స్త్రీ రాశి కూడా అయింది. అలాగే ఇది హ్రస్వ రాశి, ఇది కూడా చిన్న రాశి, మేషరాశిలాగా ఇది కూడా చిన్న రాశి. ఈ మానవ శరీరంలో వృషభ రాశి మన ముఖాన్ని ప్రతిబింబిస్తుంది. ముఖాన్ని ప్రతిబింబించడం వల్ల ఏమవుతుంది అంటే మనకి రేపు పొద్దున ఏదైనా ఒక అనారోగ్యం వచ్చింది, ముఖానికి సంబంధించిన అనారోగ్యం వచ్చింది, దానికి కారణాలు ఏంటని మనం జాతకంలో పరిశీలించి తెలుసుకోవాలని అనుకున్నప్పుడు ఈ వృషభ రాశిలో ఎలాంటి గ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాలు ఉన్నాయా, పాపగ్రహాలు ఉన్నాయా, ఎవరెవరు కలిసి ఉన్నారు, లేదా ఈ వృషభ రాశికి ఎవరి దృష్టి ఉంది, ఎక్కడి నుంచి ఏ గ్రహాలు దీన్ని చూస్తున్నాయి, పాపగ్రహాలు చూస్తున్నాయా లేదా శుభగ్రహాలు చూస్తున్నాయా అనేటువంటి విషయాన్ని కనుక మనము బాగా పరిశీలన చేయగలిగితే ముఖానికి సంబంధించినటువంటి వచ్చిన అనారోగ్యాలు ఏదో ముఖం పాలిపోయినట్టు అవటము, చర్మం పాలిపోయినట్టు అవటము, లేకపోతే ఈ కంటి జబ్బులు రావటం, ఇలాంటి వాటిని కూడా మన ముఖంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల్లో వచ్చేటువంటి సమస్యల గురించి మనం తెలుసుకోవాలన్నప్పుడు ఈ వృషభ రాశిలో ఏం జరుగుతుంది, ఈ వృషభ రాశిలో ఎలాంటి గ్రహాలు ఉన్నాయి, ఏ దృష్టి ఉంది అనేటువంటిది తెలుసుకున్నప్పుడు మనము ఆ సమస్య పరిష్కారానికి కూడా మనము ప్రయత్నం చేయవచ్చు. తల ముఖ్యంగా ఏంటంటే ఈ వృషభ రాశికి శుక్రుడు అధిపతి. శుక్రుడు శుభగ్రహం, రాక్షస గురువు అయినా కూడా ఆయన శుభగ్రహం, మహావిద్వాంసుడు, ఆయన ఎంతో గొప్ప పండితుడు ఈ శుక్రాచార్యుడు. ఈ శుక్రగ్రహము ఈ వృషభ రాశికి అధిపతి అవ్వడం వల్ల మనకి ఏంటంటే సౌమ్యత్వము. ఈ శుక్రుడు రాక్షస గురువు అయినా ఆయన చాలా సౌమ్యమైనటువంటి వాడు, శుభమైనటువంటి వాడు. అందువల్ల ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు చాలా సౌమ్యంగా ఉంటారు. వాళ్ళ ఆలోచన విధానం కూడా భిన్నంగా ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు దృఢంగా అనుకున్నది సాధించేంత వరకు ఆ నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని నుంచి బయటికి పోయేటువంటి తత్వము వీళ్ళకు ఉండదు. అనుకున్నది ఆచరించి దీన్ని సాధించాలి అనేటువంటి మానసికమైనటువంటి స్థితిలో ఉంటారు. అందువల్ల ఇలాంటి వాళ్ళతో, ఈ వృషభ రాశి వాళ్ళతో మనకు కనుక సఖ్యత ఉంటే, ఈ వృషభ రాశి వాళ్ళతో కనుక మనం కలిసి పని చేయగలిగితే మనం చేయవలసిన పనిని సగం పనిని వాళ్ళే చేస్తారు. ఎందుకంటే వాళ్లకు పని చేసేటువంటి తత్వం ఎక్కువ, అనుకున్నది సాధించేటువంటి తత్వం ఎక్కువ. కాబట్టి ఈ వృషభ రాశి వల్ల మనకు ఇలాంటి ప్రయోజనాలు ఉంటాయి. అందువల్ల మనము వృషభ రాశిలో పుట్టిన వాళ్ళతో కలిసి పనిచేయటం అనేటువంటిది మనకు కూడా మంచిని ఇస్తుంది. శ్రీమాత్రే నమః. మనము ఇప్పుడు వృషభ రాశి గురించి తెలుసుకున్నాము. స్వస్తి.